అవని, శ్రీకర్, అక్షయ వేదవతి ఇంట్లోకి నడిచి వస్తూ ఉంటారు. ఇక అక్షయ అవని శ్రీకర్తో నడిచి వస్తూ ఉంటే సాక్షాత్తు అమ్మవారే వేదవతి ఇంట్లో అడుగు పెడుతున్నట్లు మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక అక్షయను చూసి వేదవతి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక, శౌర్య కూడా అక్షయను కోపంగా చూస్తూ ఉంటారు. అక్షయను తీసుకుని అవని, శ్రీకర్ గుమ్మం దగ్గర నిల్చుంటారు. అక్షయను ఎందుకు తీసుకొచ్చారు అని వేదవతి కోపంగా అడుగుతూ ఉంటుంది. నువ్వు అవనిని తీసుకొస్తా అని చెప్పావు, కానీ అక్షయను తీసుకొస్తానని చెప్పలేదేంటి శ్రీకర్ అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అవని ముందే చెప్పింది, అక్షయను తీసుకుని వస్తేనే మన ఇంటికి వస్తానని కండిషన్ పెట్టింది. అందుకు ఒప్పుకుని అవనిని ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కృష్ణబాబు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.